మే ఒకటో తేదీన సామాజిక భద్రతా పింఛన్లు బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ జె నివాస్ తెలిపారు. కాకినాడ జిల్లా కలెక్టరేట్ వివేకానంద సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు పింఛన్లు నేరుగా బ్యాంకు ఖాతాల్లోనూ మరియు డోర్ టు డోర్ ద్వారా పింఛన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. మే ఒకటి నుంచి పింఛన్లు పంపిణీ ప్రారంభించి ఈ నెల మూడవ తేదీలోగా పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో ప్రతి నెల రెండు పాయింట్ ఎనభై లక్షల మందికి పద్నాలుగు రకాల పింఛన్లు అందిస్తున్నామని తెలిపారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో పింఛన్ల పంపిణీ నుంచి వాలంటీర్లను తప్పించిన నేపథ్యంలో నాలుగు కేటగిరీలకు చెందిన అరవై ఏడు వేల నాలుగు వందల యాభై ఏడు మంది పింఛన్దారులకు మాత్రమే ఇంటి వద్దకు వెళ్లి గ్రామ సచివాలయాల సిబ్బంది పింఛన్లు అందజేసేలా అధికారులు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. ఈ మీడియా సమావేశంలో డిఆర్ఓ డాక్టర్ తిప్పే నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ముఖ్యంగా మనం ఒకటో తారీఖు నుంచి ఇవ్వబోతున్నటువంటి పెన్షన్స్ గురించి రాష్ట్ర ప్రభుత్వం నిన్న కొన్ని మార్గదర్శక సూచనలు మాకు ఇవ్వడం జరిగింది. పెన్షన్స్ ఏ రకంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి అండ్ ఎవరెవరికి ఏ ఒక రూపంలో వస్తుందని చెప్పి చాలా క్లియర్గా గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని అందరికీ ప్రజలందరికీ తెలియచేయాలని చెప్పే ఉద్దేశంతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈసారి మనం పెన్షన్స్ ఇచ్చే క్రమంలో Election Commission of India guidelines పరంగా రెండు methodology Election Commission of India మనకి పర్మిషన్ ఇచ్చారు. ఒకటి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, రెండవది డోర్ టు డోర్ బెనిఫిషరీ. రాష్ట్ర ప్రభుత్వం గత నెల మనం ఇచ్చినటువంటి పెన్షన్ ఏవైతే మనం డోర్ టు డోర్ రూపంలోనూ కొంతమందికి అండ్ అలాగా సెక్రటరీలు ఇచ్చాము. దాని నుంచి ఇప్పుడు ఈసారి ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి రెండు విధాలు D B T plus door to door రెండు కలిపి చేసే విధంగా ఆదేశాలు ఇచ్చారు. దాని మేరకు దాదాపుగా ఒక జిల్లాలో ఉన్నటువంటి రెండు లక్షల ఎనభై వేల ఆరు వందల అరవై రెండు పెన్షన్స్లో డీబీటీ ద్వారా రెండు లక్షల పదమూడు వేల నూట తొంభై ఐదు పెన్షన్స్ నేరుగా వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరుగుతూ ఉంటుంది. అదే రకంగా ఇంకా డోర్ టు డోర్ ఎవరికైతే మన ఇవ్వాలో దానికి ఉన్నటువంటి కేటగిరీస్ చాలా స్పష్టంగా ప్రభుత్వం డిసైడ్ చేసి వాళ్ళందరికీ అరవై ఏడు వేల నాలుగు వందల అరవై ఏడు మంది ఉన్నారు ఆ కేటగిరీస్లో. వాళ్ళందరికీ నేరుగా డోర్ టు డోర్ వాళ్ళ ఇంటికి చేసే ఇచ్చే విధంగా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈ డోర్ టు డోర్ ఎవరెవరికి ఇస్తున్నారంటే, ఒకటి ఎవరైతే మనం స్పెషలీ ఏబుల్డ్ ఉన్నారో వాళ్ళకి ఒక కేటగిరీ, వార్ విడోస్ ఎవరైతే మనం పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి, అదే రకంగా బెడ్ రిడన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అలాగా హెల్త్ పెన్షన్స్ తీసుకున్నట్టు. So after the final let's receipt of the form six పదిహేనో తారీఖు ఏప్రిల్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్గా నిర్ణయం చేసిన తర్వాత దీని పదిహేనో తారీఖు వచ్చినటువంటి ఏవైతే ఫామ్ సిక్స్ అవన్నీ కూడా మనం ప్రాసెస్ చేసి డిస్పోజ్ చేసిన తర్వాత మన ఈరోజు మనకు ఉన్నటువంటి ఎలక్టర్స్ పదహారు లక్షల ముప్పై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది ఎలక్టర్స్ మనం ఫైనల్ జిల్లాలో ఉన్నటువంటి ఎలక్టర్స్గా మనం చేయడం జరిగింది. నౌ మీ అందరికీ తెలుసు, ఈ ఎలక్టర్స్ అందరికీ కూడా వాళ్ళకి ఫెసిలిటేట్ చేసే విధంగా ఓటర్ స్లిప్ కార్యక్రమం కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నాము. దాంతోపాటు ఈసారి we are going to give a voter guide, అంటే ఓటర్కి ఇంకా కొంచెం వివరాలు, వాళ్ళ ఓటు ఫస్ట్ ఏ రకంగా వాళ్ళు వినియోగం చేసుకోవాలి, ఇవన్నీ కూడా దాన్ని ఇచ్చే వాళ్ళకి ఒక గైడ్ కూడా మనం ఈసారి ఇస్తా ఉన్నాం. తర్వాత ఈసారి మన జిల్లాలో మనం ఎవరైతే eighty five plus plus P W D electors ఉన్నారో వాళ్ళకి మనం ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి హోమ్ ఓటింగ్ వాళ్ళు ఎంతమంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి, సో వాళ్ళందరూ కూడా ఆప్షన్ ఇచ్చి దాని తర్వాత ఒక ఆరు వందల ఇరవై ఒక్క మంది హోమ్ ఓటింగ్ ఈసారి మొట్టమొదటిసారిగా చేయబోతున్నారు. సో వాళ్ళకి కావాల్సిన టీమ్స్ కూడా మనం వేయడం జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి ఆ హోమ్ ఓటింగ్ ప్రక్రియని వాళ్ళు పూర్తి చేస్తారు. ఎన్ఫోర్స్మెంట్ పార్ట్ ఇప్పుడు మనం చేసినటువంటి ఎన్ఫోర్స్మెంట్ విధానంలో ఎంసీసీ కేసెస్ మనం ఇప్పుడు దాకా we have, ముందు సివిజిల్ చెప్పేస్తాను, then we will come to M C C. C vigil cases మనకి ఇప్పుడు దాకా రెండు వందల తొంభై ఏడు కేసెస్ మనకు వస్తే దాంట్లో అంటే మనం యాక్షన్ తీసుకోవాల్సిన కేసెస్ నూట ముప్పై ఒకటి ఉంటే దాంట్లో one twenty three we have disposed with ninety four percent accurate accuracy అనమాట. అండ్ బియాండ్ ఎయిట్ మినిట్స్ ఎనిమిది కేసెస్ మనకి చేయడం జరిగింది. So this is regarding the C vigil అనమాట.
రిగార్డింగ్ the enforcement, జిల్లాలో ఇప్పటి వరకు మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ ద్వారా మిగతా ఉన్నటువంటి other S S T, other police enforcement teams వీరి ద్వారా మనం జిల్లాలో చేసిన నిఘా వల్ల క్యాష్ రెండు కోట్ల ఒక లక్ష రూపాయలు మనం పట్టుకోవడం జరిగింది. అదే రకంగా valuable items fourteen crores fifteen lakhs and other freebies, liquor ఇవన్నీ కూడా కలుపుకుంటూ పంతొమ్మిది కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు మనం ఇప్పుడు దాకా జిల్లాలో స్వాధీనం చేసుకోవడం జరిగింది in terms of both cash and in terms of value.